టీవీకి వెళ్దామా? టీవీలో నేను సీరియల్స్ యాక్ట్ చేయడం నాకు నాకే కదా, ఎవరికీ ఇష్టం ఉండదు. ఏదో ఖాళీగా ఉండడం ఎందుకని చేస్తారు తప్ప.
ఇవాళ పొద్దున్నే చూశాను ఒక పోస్టర్, జయప్రకాష్ రెడ్డి గారు సీరియల్ చేస్తున్నారు.
తీస్తున్నాడా?
చేస్తున్నారు ఆయన act main character inspector Kiran something
చేస్తున్నా అంటే అంటే ఇప్పుడు ఇదొకటి తగిలేడింది కదా మనకి, రైటర్ ఎక్స్ట్రా పోస్ట్ ఒకటి ఉంది కదా. రైటర్ని అయ్యి ఉండి నేను నన్ను నేను ప్రమోట్ చేసుకోవడానికి ఆలోచించాలి తప్ప నాకేం చేత కాదని నేను టీవీ సీరియల్స్ వేసి లేకపోతే ఇంకో యాంకరింగ్ చేస్తానని చెప్పి అలాంటివి చేయకూడదు కదా. చేయకూడదు కదా అంటే అది నేరం అని ఆ చేసేవి తక్కువ అని కాదు, అంతకంటే మంచిది చేయడానికి ఆలోచించాలి. ఇంకేమీ చేయలేకపోతున్నాం అన్నప్పుడు చేసుకుంటామో ఏమో తెలియదు. నేను ఏదైనా డిగ్నిఫైడ్గా చేయాలి అని ఆలోచించుకోవడంలో యూట్యూబ్ నాకు నెక్స్ట్ జనరేషన్కి అదే రోల్ చేసేదని నేను నమ్మాను. నమ్మినప్పుడు అందులో నేను ఎవరిని వెళ్ళి అడగక్కర్లేదు, నేను ఇందులో ప్రోగ్రామ్ చేస్తానని ఇంకోటి నేను అనక్కర్లేదు.
అవును
నాదంటూ ఛానల్ ఓపెన్ చేసుకున్నాను. చేసుకుని షార్ట్ ఫిల్మ్ నా ఇష్టం వచ్చిన మంచి కథ ఎంచుకుంటాను. చిన్నప్పటి నుంచి నేను ఎన్నో కథలు చదువుతుంటే అప్పుడు నేను నాట సినిమాల్లోకి వెళ్ళలేదు. నాటక దీన్ని నాటకంగా రాస్తే ఎలా ఉంటుంది, దీన్ని ఏదైనా చిన్న సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది, పెద్ద సినిమాలో చిన్న సినిమాలు ఉంటే కదా ఎవరు తీస్తారు, బా ఈ క్యారెక్టర్ నేను వేస్తే ఎంత బాగుంటుంది స్టేజ్ మీద కానీ సినిమాలో కానీ. సినిమాలు అనేది ఎక్కువ ఆలోచన ఉండేది కదా అప్పట్లో. అప్పటి ఈ విపులలో ఇంకోటో ఇంకోటి ఏవో చదువుతూ ఉంటాం, స్వాతో అందరూ. మంచి కథ మంచి పాత్ర ఉన్నప్పుడు మన నటన ఇది ఇది ఉంది కాబట్టి ఈ పాత్రలో నేను ప్రవేశిస్తే ఎలా ఉంటుంది, ఎక్కడ ప్రవేశిస్తావు? అప్పుడు నాకు తెలిసిన నాటకాలు, ఈ పాత్రలన్నీ ఒక్కొక్క పాత్రకు ఒక నాటకం రాసేయలేం కదా, రాసేసాం.
అవును
ఎక్కడ ఆడేస్తావు ఈ నాటకాలన్నీ? అవుట్లెట్ ఏది అప్పుడు ఉండేది కాదు అవుట్లెట్స్. ఇప్పుడు విశృంఖలం అయిపోయింది ఇది. ప్రతివాడు ఇంత చిన్న కుర్రాడు కూడా షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాడు ఈజీగా మార్కెట్లో అది ఉంది, చలామణి అవుతుంది. సో నేను మళ్ళీ నాటకాలు ఆడి వేయలేను, నెలలు రిహార్సల్స్ చేయాలి సరిగ్గా. నాకు ఆ ప్రదర్శన రోజున నాకు సినిమా వేషం ఒకటి వస్తుంది. మూడు వందల అరవై నాలుగు రోజులు ఖాళీగా ఉండి ఆ ఒక్కరోజే వస్తుంది.
అవును
ఇప్పుడు నేను నాటకం ఎగ్గొట్టినా సినిమా ఎగ్గొట్టినా, సినిమా ఎగ్గొడితే వాడికి ఏం చెప్పాలి, ఎందుకు ఎగ్గొట్టేం చెప్పాలి, నాకు నాటకం ముఖ్యం అన్నాను అనుకో, ఆడు నాటకాలు ఆడుకుంటున్నాడు ఆడు చేయడంటే ఆడే చెప్తున్నాడు, ఆడే సినిమా నా సినిమా ఆఫ్టర్ ఆల్ నా నాటకం ముందు సినిమాలు నాకు లెక్కలేదు అంటున్నాడు, ఏదో అలా వస్తుంది. అలా గతంలో కొందరిని అనుకున్నారు,
ఓకే
నేను నాటకం ముఖ్యమే నాకు, ఖాళీగా ఉండి నాటకం ప్రాక్టీస్ చేస్తుంది తప్ప నెల్లాళ్ళు ప్రాక్టీస్ చేసి థియేటర్ బుక్ చేసుకుని కమిట్ అయిన తర్వాత వెయ్యాలి కదా అక్కడ.
అవును
సో సినిమాల్లో అదే ఉంటే నాలుగు సినిమాలు ఒకే రోజు వస్తాయి, ఒకే రోజు డేట్ అడుగుతారు, లేకపోతే మిగతా రోజులు అన్నీ ఖాళీ.
అందుకని ఇంకా సినిమా ఫీల్డ్లో ఉంటూ అలాంటి పనులు చేయకూడదు. ఇంకేం చేయాలి? టీవీలో నాకు నచ్చినది నాకు సెట్ కాలేదు, ఒక డిగ్నిఫైడ్గా నా ప్రోగ్రాం అనేది కావాలి, అది లేదు. నేను అందరి చుట్టూ తిరిగి నాకు ఇది సినిమాలో వేషమే అడగలేను నేను, టీవీలో నాకు ఇవ్వండి ఇంకోటి ఇవ్వండి అని ఎక్కడ అడగను నేను. మరి ఈ కారణాల వల్ల ఆగిపోనా నేను, ఏమి చేయకుండా లేజీగా సిలిండర్లు పెంచుకుని ఇక్కడ. కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది? యూట్యూబ్ ఆలోచన వచ్చినప్పుడు అందరూ షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారు. మన నాటకాలు కొత్తగా రాసి ప్రజెంట్ చేసే బదులు ఇది రికార్డెడ్గా ఉంటుంది. నాటకం అంటే నువ్వు ఎప్పుడు వేస్తే అప్పుడు ప్రదర్శన అది ఉంటుంది, రికార్డ్ అవ్వదు అది. ఈవేళ రవీంద్ర భారతిలో నాటకం అనుకో, అయిపోయింది, అది ఏం రికార్డ్ లేదు దానికి. ఈవేళ ఎవరు చూస్తే వాళ్ళే. నెలలాళ్ళ తర్వాత మళ్ళీ విజయవాడలో ప్రోగ్రాం అనుకో, ఆ వేళ ఐదుగురే వచ్చారనుకో, అంతే దాని చరిత్ర. అదే ఒక షార్ట్ ఫిల్మ్ మీద మనం వెచ్చిస్తే ఆ శ్రమను కానీ టాలెంట్స్ ఇక్కడ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని మనం ఏళ్ళుగా అబ్జర్వ్ చేస్తున్నాం. అందులో కొన్ని టాలెంట్స్ మన దగ్గర ఉన్నాయి. నాకు వేషాలు వేయాలనే తపన ఉంది. ఈ నేను వేసే వేషం చూసి సినిమాల వాళ్ళు కనువిప్పు అయిపోయి పెద్ద పెద్ద వేషాలు ఇచ్చేస్తారు, చిరంజీవి గారికి ఫాదర్ వేషం ఇచ్చేస్తారు.
అదే
అలా కాదు, అంత అమాయకంగా ఆలోచించాం కదా. లేకపోతే వేషాలు ఓహో ఎల్బి శ్రీరామ్ తక్కువ అంచనా వేసినరా, చాలా పెద్ద నటుడు, మనం నాళ్ళకు గుర్తించామనుకోరు కదా.
అదే
మరి నేను మంచి మంచి వేషాలు నేను వేయాలి, కంటిన్యూ చేయాలి మంచి వేషాలు. మరి ఎవరో ఇవ్వడం బదులు నేనే వేసుకుంటాను. వ్యూయర్షిప్ అదైతే సినిమా అయితే కోట్ల మంది చూస్తారు, ఇది వేల మంది చూస్తారు. చూడండి, నాటకం అయితే వందల మందే చూస్తారు కదా, దానికంటే బెటర్ కదా. సో ఇంకా రిహార్సల్ ఇవి ఇన్నాళ్ళు అక్కర్లేదు. ఒక కథ ఏదో తీసుకుంటాం, కథ ముందు సెలెక్ట్ చేసుకోవడానికి చదువుతాం, అదొక యాక్టివిటీ. నచ్చింది ఒకటి, పది కథలు చదివితే ఒకటి నచ్చింది, దాన్ని మనకు తగ్గట్టు ట్రీట్మెంట్ చేసుకుంటాం, అదొక యాక్టివిటీ. చేసుకున్న తర్వాత ఈ క్యాస్టింగ్లు, షూటింగ్లు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటాం, అదొక యాక్టివిటీ. సరదాగా షూటింగ్ మనం చేసుకుంటాం. అయిన తర్వాత మళ్ళీ పోస్ట్ ప్రొడక్షన్ ఎడిటింగ్లో కూర్చుంటాం, డబ్బింగ్లో కూర్చుంటాం. ఎవరి ఏ నిర్మాతని ముంచేయట్లేదు మనం, లేకపోతే ఎవడికో కోట్లు సంపాదించి పెట్టట్లేదు.
అవును
నా డబ్బు పోతుంది, నా డబ్బు ఎంత పోతుంది? కోట్లలో పోతుందా? లేదు, పోతుంది, కొంత పోతుంది. పోతుందని తెలిసే చేస్తాం. మరి ఏదో ఒకటి చేయాలన్నప్పుడు ఏంటి, పది పది విషయం ఇంట్లో ఏదో ఒకటి చేయాలి, నిద్రపోవాలి, పేకాడాలి, లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏదో చేయాలి, దొంగతనం చేయాలి, ఏదో పది ఉన్నాయనుకో, షార్ట్ ఫిల్మ్లు తీయాలి పదోది అనుకో.
అదే
ఇందులో అది నాకు బెటర్గా కనిపించి నాకు అన్ని యాక్టివిటీస్ నాకు వీలుగా ఉంటాయి.
అదే అదే
నేను సినిమాలో ఏం చేసినా అది పెద్ద సైజు, ఇది చిన్న సైజు చేసినా రికార్డెడ్గా ఇందులో ఉంటుంది.
అదే
నాది పది మందే చూడండి, వెయ్యి మందే చూడండి. ఈవేళ వెయ్యి అయితే రేపు పదివేలు అవుతారేమో చూద్దాం. ఇది పోతుంది రాదు అనుకుని ప్రిపేర్ అయ్యి సినిమాలు కూడా ఈవేళ రేపు అలాగే తీయాలి కదా.
ఓకే.
వస్తుందనే కాకుండా సినిమా పోతుందని కూడా తీయాలి కదా.
ఓకే.
సో ఏవో చేసి ఇప్పుడు కొత్త కొత్త వెంచర్స్ ఈ వయసులో ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఓ సినిమాకి ప్లాన్ చేసి ఎవరినో ప్రొడ్యూసర్ని పట్టుకుని వాడు కాదండి మీరు నా కథ చెడ్డదనుకుంటున్నారేమో, చాలా మంచిదండి బాబు, అసలు నాకు నాకే నవ్వు వచ్చేస్తుందని ఇలాగ అతన్ని కన్విన్స్ చేసి మాయ చేసి, అంటే నేను ఒప్పించాలంటే అలా చెయ్యాలి కదా.
అదే
ఇలాంటి యంగ్స్టర్ చేయాలంటే మీ టాలెంట్స్తో వెళ్తారు. నేను ఇంకేదో ఒక క్యారెక్టర్ ఏదో పట్టుకుని చేస్తే అది పాత ట్రెండ్లో అనిపించింది అనుకో వాడికి, వాడిని కన్విన్స్ చేయడానికి నేను రకరకాల ట్రిక్స్ ప్లే చేయాలి.
అదే
ఈ వయసులో అలాంటివి చేయడం హెల్త్కి మంచిది కాదు, మన జీవన విధానానికి మంచిది కాదు.
ఓకే.
ఎవరినో పట్టుకుంటూ ఉండాలి, ప్రతి సినిమా సినిమా సినిమాకి పట్టుకోవాలి. ఒక ఏడాది ఎంతో కాలక్షేపం, దాంట్లో మనం నిజంగా సరిగ్గా చేయలేకపోయాం అనుకో, అందరి దృష్టిలో మనం ఫెయిల్యూర్గా మిగిలిపో. ఆ సినిమా ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకా మనం టోటల్గా అవుట్, మూడు నాలుగేళ్ళు మళ్ళీ ఆ కసితో ఇంకోటి ఆలోచిస్తాం, ఈ మైండ్ అంతా పొల్యూట్ అయిపోతుంది కదా.
అవును.
హెల్త్ ఎంత ఎందుకు హాయిగా హ్యాపీగా నాకు పది నిమిషాలు, అదే ఐదు నిమిషాలే చేస్తాను, రెండు నిమిషాలు సినిమా తీస్తాను, దీనికి లెక్క పత్రం ఏం లేదు.
ఓకే.
ఇలా చేసుకుంటూ నాకు మంచి మంచి క్యారెక్టర్లు ఉండేలా చూసుకుంటున్నాను. ఏదో లాభం ఉండాలి కదా, దీనివల్ల నువ్వేం పొందుతున్నావు ఆనందాన్ని అంటే మంచి క్యారెక్టర్లో మళ్ళీ నేను జీవిస్తున్నాను.
అవును. ఓకే. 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 దీంట్లో దీంట్లో మీరు అసలు మీరు ఒక బేసిక్గా రైటర్ అయ్యి ఉండి మీరు రాయకుండా మరి వేరే కథలు తీసుకోవడంలో ఉద్దేశం?
నేను రైటర్ని అంటే ఏ రైటర్ని నేను నీకు తెలుసు, నేను కథారచయితను కాదు, ఏదో ఒంటెద్దు బండి ఇలాంటివి కొన్నిటికి కథారచయితను కానీ, సొంత ఊరు ఇలాంటి వాటిలో కానీ నేను కథలు ఎన్ని ఇచ్చాను ఇండస్ట్రీకి.
ఓకే. ఓకే.
నా దగ్గర ఉన్న ఇవేళకి కూడా ఒక ఇరవై పాతి పాతి కథలు ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
దాని గురించి గోద్రెజ్ బీరువా కొని అరల్లో ఒక్కొక్క ఫైల్ అలా పెట్టాను నేను. మనం కూడా కొన్ని వర్కౌట్ చేసాం ఆ రోజుల్లోనే, ఇవన్నీ ఉన్నాయి. కానీ అవి ట్రెండ్స్ రకరకాలు మారిపోతున్నాయి. ఒక సినిమా నేను డైరెక్ట్ చేద్దాం అనుకుని అప్పుడు వివి వినాయకుని కో డైరెక్టర్గా పెట్టుకుందాం అనుకుని అలా ప్లాన్ చేసాం.
అవును.
ఆ రోజుల్లో ఏదో ఏవో చెయ్యాలి ఏదో చేయాలనే తపన చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి అప్పుడు తర్వాత తర్వాత కూడా తయారు చేసుకుని అన్నీ అందులో పెట్టుకున్నాం. నా దగ్గర ఉన్నాయి కదా, నా నిలవ సరుకుని బయటకు తోసేయడానికి ఎవరిని ముంచేయను నేను. అది వేళ ట్రెండ్కి సరిపోయేదా సరిపోందా? సరిపోదంటే దాన్ని సంస్కరించడం బెటరా, కొత్త కథ ఆలోచించడం బెటరా?
అదే.
నా షార్ట్ ఫిల్మ్స్లో కొత్త కథలు చేయాలంటే ఎన్ని థాట్స్ నా దగ్గర ఉన్నాయి కొత్తగా.
ఓకే.
ఇవన్నీ బదులు ఎక్కడో కథ చదివి మనం ఇన్స్పైర్ అయ్యాం, మనకు నచ్చింది, ఆ క్యారెక్టర్ భలే ఉందిరా అనుకున్నాం, లేకపోతే ఆ ముగింపు బాగుందిరా అనుకున్నాం, అందులో ఏదో నచ్చుతుంది అంతవరకే. ఒక కంటెంటో కాన్సెప్టో క్యారెక్టరో ఏదో నచ్చుతుంది, అందుకని దాన్ని తీసుకుంటాం. ఆ రైటర్కి చిన్న నామినల్గా
డైలాగ్స్ మీరే రాస్తారా?
ఇంకా ట్రీట్మెంట్ టోటల్ దాన్ని ఆ కథ సోల్ తీసుకున్నాం అంతే, టోటల్ అంతా ఇంకా మిగతా ఇరవై మూడు క్రాఫ్ట్లు నావే.
ఓకే. ఓకే.
ఇవన్నీ చేసుకోవడం, నా క్యారెక్టర్ మంచిగా బాగుండేలాగా చూసుకోవచ్చు. చిన్న స్వార్థం, ఎంత కష్టపడుతున్నాను కాబట్టి మంచి క్యారెక్టర్లు సినిమాల్లో అన్ని వేస్తే ఇంకో ఇందులో పాతికో ముప్పయో ఈ క్యారెక్టర్లు కూడా వేసినట్టు.
ఓకే.
సినిమా అంటే ప్రతిదీ అందరూ చూసి ఉండొచ్చు, చూడకపోవచ్చు. షార్ట్ ఫిల్మ్స్ వరుసగా ఓ రోజు కూర్చున్నా కూడా, హాఫ్ డే కూర్చున్నా నాకు మొత్తం ముప్పై చూసేయచ్చు. అదే రేపు రికార్డెడ్గా ఉంటాయి అని చేస్తున్నాను. నాకు ఫుల్ ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లేదు రోజుకి. ఇప్పుడు యాక్ట్ ఫుల్ మంచి మనిషికి మంచి యాక్టివిటీ ఉంటేనే అదే హెల్త్. సో ఆ రకంగా I'm enjoying. నేను ఆన్సర్ ఇచ్చుకోవాల్సి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నాను, కానీ ఎందుకంటే అంత పెద్ద తెర మీద చేసి ఇవి నష్టం వస్తుందని తెలిసి ఇవేంటి మీకు ఇంకో పని లేదా అంటే నవ్వాలా, ఆన్సర్ చెప్పాలా? ఆన్సర్ చెప్పాలంటే అరగంట మాట్లాడాలి. నువ్వు అయిపోయాక ఇంకోటి ఎవడో ఇంటికి వెళ్ళాక అడిగాడు అనుకో, ఏ ఎంతమందికి చెప్పాను నేను? నువ్వు ఇంటర్వ్యూ కాబట్టి చెప్పాను. మామూలుగా అయితే ఏదో చేసుకుంటున్నా నా సంతోషం కోసం అంటాను.
ఇంట్రొడక్షన్ కొంచెం హెవీగా ప్లాన్ చేశాం సార్.
అసలు ఏంటి అన్యాయం, ఏంటి దౌర్జన్యం?
మూడు రోజుల నుంచి మోసం ఉన్నట్టున్నాయి ముఖాలు. ఎవర్రా మీరు?
జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నది కూడా లేదు కదా, ఎక్కడ పట్టాడు రా బాబు వీడిని?
I love you. పోతారా రే, నాశనం అయిపోతారు.
జిమ్మి అన్నారేమి? ఇదే సార్ జిమ్మి.
అవులే అనలేక అవుపిస్తున్నా నీకు?
Hey, where are the couple? I want to shoot. ముందు కళ్ళద్దాలు పెట్టుకుని మా కండిషన్ చూడరా కాబీల్.
So please do subscribe to Loloke, please.
iDream one million subscribers కి రీచ్ అయిందండి.
Congrats to iDream Media on reaching one million subscribers.
iDream Media వాళ్ళు one million subscribers reach చేసినందుకు all the best and congratulations to you.
Congrats iDream.
Keep up the good work and continue to entertain.